అందరికీ నమస్తేనొల్లా, welcome to సాఫ్ సీదా ముచ్చట. కేటీఆర్ సార్ అంటే పాయిరపడనోళ్ళు ఉండరు. చిన్నోళ్ళ కాడ నుంచి పెద్దోళ్ళ దాకా సార్కు మస్తు అభిమానులు ఉన్నారు. గట్లనే నిన్న childrens day రోజు కేటీఆర్ సార్కే సర్ప్రైజ్ ఇచ్చింది ఓ బుజ్జి. అది ఎట్లా ఏం కథ అన్నది చూడుండ్రి. ఈడ తెల్ల టీషర్ట్ వేసుకొని వెనకాల బ్యాగ్ వేసుకొని కేటీఆర్ సార్కు షేక్ హ్యాండ్ ఇస్తుంది కదా. ఈ చెల్లె పేరు రోషిని. బంజారా హిల్స్ రోడ్ నెంబర్ 12 బస్తీలు ఉంటదట. బడైపోయినాక telangana bhavan కి వెళ్ళి నడుచుకుంటా పోతుంటే ఆడ కేటీఆర్ సార్ ఉన్నాడని తెలిసి సీదా బ్యాగ్ వేసుకొని లోపటికి పోయింది. కేటీఆర్ సార్ను చూసి ఆయన దగ్గరికి పోయింది. ఎవలమ్మా నువ్వు అని అడగంగానే నా పేరు రోషిని, మిమ్మల్ని కలుద్దామని వచ్చినా అని చెప్పంగానే సార్ కూడా సంబరమైండు. మరి నిన్ను ఎవరు తోలుకొచ్చిందంటే ఎవ్వరు లేరు, నేను ఒక్కదాన్ని వచ్చినా అనే వరకు పరిశాన్ అయిపోయిండు. ఒక్కదాన్ని వచ్చినవా, ఎంత ధైర్యమే అవ్వా నీకు, శబాష్ బేటా అని మస్తు తారీఫ్ చేసిండు.
ఏం పేరు?
Roshini.
Roshini. Happy children's day. School పోలే?
పోయేసి వచ్చేసి.
పోయేసి వచ్చేసినావు. బాగుంది, నీ బ్యాగ్ బాగుంది, బాగా బరువు ఉంది. ఎట్లా మోస్తున్నావు? ఏ క్లాస్?
Seventh.
Thanks. ఏ స్కూల్?
Red Cross GDPS class.
నువ్వు ఎవరితో వచ్చినావు?
ఒక్కదాన్ని.
ఒక్కదాన్ని?
This is interesting.
interesting.
I thought
మిమ్మల్ని కలవడానికి వచ్చింది.
నిజంగానా?
నిజంగా.
ఎవరు లీడర్? ఎవరు? నువ్వు ఎవరు తీసుకొచ్చారు? మీకు కరెక్ట్ చెప్పినావు.
ఒక్కదాన్ని వచ్చి.
వీళ్ళకి ఇంత ధైర్యం ఎట్లా వచ్చినావే?
ధైర్యం ఉండకుండా ఉంటుందా?
వా, ఏం ధైర్యం ఉంది నీకు! వా రోషిని, స్టే లైక్ this. అంటే క్లాస్లో బాయ్స్ని కొడతావు నువ్వు? కొట్టు బిడ్డ, ఏం కాదు, ఇద్దరు మూడు నేషన్ అరే నువ్వు రికార్డ్.
ఎడిట్ చేయొచ్చు.
Thank you బిడ్డ.
This is interesting. Actually, I thought she's his daughter.
నిజంగా వచ్చింది?
లేదు, ఒక్క ఆమె వచ్చిందా మిమ్మల్ని కలుస్తాను.
ఒక్కదాన్ని వచ్చింది. అరే ఏమో స్వీట్ వద్దు గవిగా ఇంత ఒక పని, స్వీట్ వద్దు కానీ ఒక పని, ఇది ఇంటికి తీసుకో.
మీరంటే ఇష్టమట. ఏం లేదు, స్వీట్ అది.
ఓకే, అమ్మకి ఇచ్చి.
మీరంటే ఇష్టమట, మిమ్మల్ని చూసి కలిసిపోతాను
అమ్మ పేరేంటి?
రూపా.
వచ్చింది.
రూప. రూపాకి నేను అడిగినా అని చెప్పు. ఓకే, అటు చూడు ఇక్కడ. All the best Roshini, bye. ఎట్లా పోతావు మరి?
నడుచుకుంటే వెళ్తాం.
ఏడ ఇల్లు? ఎక్కడ?
బంజారా హిల్స్లా.
ఎక్కడ బంజారా హిల్స్?
అక్కడ.
ఎక్కడ బిడ్డ ఇల్లు? ఏరియా రోడ్ ఎంత? బంజారా హిల్స్ చాలా పెద్దది కదా బిడ్డ.
Banjara Hills road number 12.
Road number ఒక పని చేయి, మా కార్లో దించుదాం. విష్ణు, జై అన్న వాళ్ళు కార్లో దించుతారు. ఎవరు తీసుకుపోతారు?
జై జై.
అబ్బా, జై అని ఉన్నాడు కదా, అన్న తీసుకుపోతాడు ఇంటికి. బాయ్.
Bye.
Roshini ధైర్యాన్ని మెచ్చుకొని ఏమన్నది ఇద్దామని అటు ఇటు చూస్తే దేవుని ఫోటో కనిపించింది. అది తీసి ఇగో ఇది నీ దగ్గర పెట్టుకో అని ఇచ్చిండు. అటెంక ఏం చదువుతున్నావు, ఏడుంటావు అని ఇవురు అలరుచుకుండు. ఎట్లా పోతావంటే నడుచుకుంటా అని చెప్పింది. అద్దద్దు మన కార్ల దింపుతారుండు మనోళ్ళు అని డ్రైవర్ని పిలిచి కార్ల దిగబెట్టి రాపోతమ్మి అని తోలిండు. రామన్నను చూసినందుకు ఆ బుజ్జి ఎంత ఖుషి అయిందో, అట్లా ఓ చిన్న బుజ్జి వచ్చి కలిసినందుకు రామన్న కూడా గంతే ఖుషి అయిండు.